హలో అండి, అందరికీ నమస్కారం. అంటే ఆ, చాలా చిన్న వయసులోనే. హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
Thank you so much sir. First of all సునీతకి one month పైన అయిపోతుంది సార్. చాలా హాస్పిటల్ తిరిగాం మేము. ఫైనల్లీ మీ దగ్గరికి వచ్చాక తను చా అసలు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇంట్లో వైఫ్ తనే మొత్తం చూసుకునేది. తను సిక్ అయి ఉంటే మాకు చాలా ప్రాబ్లంగా ఉండేది అనమాట. దగ్గర ఆ దగ్గు అనేది అయితే అసలు నైట్ నిద్ర లేకుండా, మేమేమో ఏదైనా చూపిద్దాం, ఎక్కడ చూపించినా ఏం లేదంటున్నారు, అయినా దగ్గు తగ్గట్లేదు. టెస్టులు చేయించినా ఏం లేదంటున్నారు, అయినా దగ్గు తగ్గట్లేదు. అండ్ అలాగే నిద్రపోవట్లేదు, తలనొప్పి వస్తుంది. అసలు ఈ చాలా బాధపడింది మేము, పిల్లలం ఏంటి దీనికి ఇలా అయిపోయింది ఏంటని చాలా ఫీల్ అయిపోయాం అనమాట. ఫైనల్లీ మా తారా స్కిన్ హాస్పిటల్ ద్వారా, మా సిస్టర్ ద్వారా మాకు మీ మీ గురించి తెలుసుకోవడం, ఈ ఈ హాస్పిటల్కి రావడం అంత జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, నేను ఈ హాస్పిటల్ గురించి మొత్తం చెప్తాను. డాక్టర్ గారితో ఒకసారి మేము మాట్లాడిస్తే ఖచ్చితంగా మీ అందరికీ కూడా మంచి సొల్యూషన్ దొరుకుతుందన్న ఒక దృక్పథంతో ఈ వీడియో తీస్తున్నాను. నిజంగా ఆ, మన ఇంటి వ్యక్తి ఆ, అయితే ఎలా అయితే మన మన ఆరోగ్యం గురించి ఆలోచించి చూసుకుంటారో డాక్టర్ గారు అలానే చూసుకుంటున్నారు అనమాట. నాకు చాలా బాగా నచ్చి నేను ఈ వీడియో మీ అందరి ముందుకు తీసుకొస్తాను, నా మీకు నేను ఆ, తీసుకొస్తున్నాను. సో సార్ చెప్పండి సార్, ఏంటి సునీత ప్రాబ్లము, ఎలా మీరు క్లియర్ చేయగలిగారు సార్?
యా, thank you అండి.
Sir.
Thank you for your concern.
Sir.
యాక్చువల్గా తను వచ్చినప్పుడు మనం మేజర్ టెస్టులు కూడా ఏమీ చేయలేదు. Just by with the help of stethoscope మనం అబ్జర్వ్ చేస్తే ఇది లంగ్ లంగ్ అన్నమాట.
అవునండి సార్. ఓకే.
ఇందులో లంగ్లో ఎప్పుడు కూడా మనకి ఫోర్ పార్ట్స్ ఉంటాయండి.
అవును సార్.
ఇది ట్రకియా అంటాం, శ్వాసనాళాలు. ఇవి చిన్న చిన్నగా లోపలికి వెళ్ళిపోతాయి శ్వాసనాళాలు అనేది.
Right sir.
తర్వాత ఇది లంగ్ అన్నమాట. ఈ లంగ్లో పారెన్కైమా అంటే లంగ్ టిష్యూ అంటాము. దాని తర్వాత కనెక్టివ్ టిష్యూ మూడవది. నాలుగవది ఈ లంగ్ చుట్టూ ఉన్నటువంటి రెండు పొరలు. సో ఈ నాలుగు కలిస్తేనే మనకి ఈ లంగ్ అన్నమాట. ఇప్పుడు ఈవిడికి వచ్చిన ప్రాబ్లం కాఫ్ ఏంటంటే ఈ శ్వాసనాళాల్లో వచ్చినటువంటి ప్రాబ్లం. దాన్ని మా పరిభాషలో అయితే ఆస్తమా అంటాము. బయట ఏంటంటే నెమ్ము కావచ్చు, లేదంటే దగ్గు రూపంలో కావచ్చు, ఇలా రకరకాల రూపాల్లో బయటపడుతూ ఉంటుంది. సో ఈ శ్వాసనాళాల్లో ఉన్నటువంటి అలర్జీ అనేది మనకు సాధారణంగా డస్ట్ పార్టికల్స్ అంటే బయట పొల్యూషన్లో ఉన్నటువంటి ఆ గాలిని పీల్చుకోవడం వల్ల, లేదంటే అలర్జెన్స్ అంటాం, అంటే ఈ కొన్ని మొక్కలు ఉంటాయి, ఆ మొక్కల్లో వచ్చే పుప్పొడి రేణువుల వల్ల కావచ్చు, లేదంటే ఇంట్లో ఉన్నటువంటి డస్ట్ వల్ల కావచ్చు, లేదంటే పర్ఫ్యూమ్స్, అగరొత్తుల పొగ, తర్వాత ఇంట్లో పెట్టే నైట్ మనం జెట్ కాయిల్స్ పెడుతుంటాం కదా, వాటి ద్వారా వచ్చే పొగ కావచ్చు, ఇలా రకరకాలు.
ఓకే. అవునండి.
అంటే వన్ మోర్ ఎమోషన్స్ కూడా, అంటే ఎక్కువ ఆనందం ఎక్కువ దుఃఖం కూడా ప్రెసిపిటేట్ చేస్తుంది అనమాట.
ఓకే.
సో ఈ విధంగా ఈ ఆస్తమా అనేది వస్తూ ఉంటుంది సాధారణంగా.
ఓ ఓకే.
ఈ ఆస్తమాకి ఇప్పుడు లేటెస్ట్గా మనకి ఈ పీల్చే గొట్టాలు కానీ, లేదంటే స్ప్రేయర్స్ కానీ, లేదంటే నెబులైజేషన్ రూపంలో కానీ మనకి లేటెస్ట్ మందులు అనేవి చాలా వచ్చున్నాయి. సో ఆవిడ జబ్బుని మనం కరెక్ట్గా స్పైరోమెట్రీ ద్వారా కనుక్కోవడం, దానికి తగ్గ మందులు వాడడంతో ఆవిడ పూర్తి స్థాయిలో కంట్రోల్కి రావడం జరిగింది. సో ఇదేమి రాకెట్ సైన్స్ కాకపోయినప్పటికీ కరెక్ట్ జబ్బుగా మనం నిర్ధారణ అనేది చేసుకోగలిగితే, కరెక్ట్ అయిన మందులు వాడడం, కరెక్ట్ ట్రీట్మెంట్ నడిస్తే వాళ్ళు పూర్తిగా స్వాతంత్రం చేకూరడం అనేది జరుగుతుంది అనమాట.
Sir, ఎస్, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే సార్, హడావుడిగా ఒక పది టెస్టులు ఇచ్చేసి ఫస్ట్ ఆ పది టెస్టులు చేయించుకొని రండి అమ్మా అని అనలేదు.
అవసరం లేదండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అనలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే యాంటీబయాటిక్లు ఇవి కూడా నేను ఎక్కువ టాబ్లెట్స్ ఇస్తారేమో అమ్మ తను ఎట్లా మింగాలి అని అనుకున్నాను, చూశాను, అది కూడా లేదు. సో ఎలా సాధ్యమవుతుంది సార్ అది?
ఇది మెయిన్గా ఏంటంటే ఈ శ్వాసనాళాల్లో ఇన్ఫ్లమేషన్ అంటే వాపు అనేది వస్తుంది. దాని ద్వారా ఏంటంటే లోపల మ్యూకస్ ఫ్లమ్ అంటాం కదా మనం, తెమడ, అది చేరడం జరుగుతుంది. ఎప్పుడైనా ఈ తెమడ పచ్చగా రావడం కానీ లేదా బ్లడ్ పడ్డం, దగ్గినప్పుడు రక్తం పడ్డం జరిగితే తప్ప యాంటీబయాటిక్స్ అనేది అవసరం లేదు.
ఓ
సో అసలు యాంటీబయాటిక్ రోల్ అనేది లేదు దాంట్లో.
రైట్.
కాబట్టి మనం సాధారణంగా నేనైతే ముందు ఎల్లోగా ఏమన్నా వచ్చిందా, బ్లడ్ పడిందా అనేది చూసుకున్న తర్వాతే యాంటీబయాటిక్స్ పెడతాను. అదర్వైజ్ దానికి అవసరమైనటువంటి మందులు వాడితే సరిపోతుంది.
ఓ
అలర్జీ తగ్గడం, ఆ శ్వాసనాళాలనే ఓపెన్ అవ్వడం, ఈ రెండు రకాల మందులు వాడితే, దాంతోపాటుగా వీళ్ళు తినకూడని వస్తువులు కొన్ని ఉంటాయి. అంటే పులుపు వస్తువులు కావచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టిన చల్లటి వస్తువులు, ఇలాంటివి తినకుండా ఉంటే పూర్తి స్థాయిలో కంట్రోల్ అయిపోతుంది. Asthma is a purely curable disease, పూర్తి క్యూర్ ఉంది.
okay, ఉందా?
కానీ దానికి తగిన రోజులు తగినంత స్థాయిలో మందులు వాడడం, జాగ్రత్తలు తీసుకోవడంతో ఖచ్చితంగా ఆస్తమా క్యూరబుల్.
ఓకే. అండ్ ఇంకోటి మన దగ్గర చూసే ప్రత్యేక అంటే ఏంటి సార్, మన స్పెషల్గా ఏంటి, ఏ ట్రీట్మెంట్ ఎక్కువగా చూస్తూ ఉంటారు అనే దాని గురించి?
యా స్పెషాలిటీ అంటే నేను పల్మనాలజిస్ట్ అండి. అంటే శ్వాసకోశాలకు సంబంధించి ఛాతీకి సంబంధించినటువంటి అన్ని జబ్బులకి చూడడం జరుగుతుంది. అదేవిధంగా డయాబెటాలజిస్ట్ కూడా, అంటే షుగర్ వ్యాధి నిపుణుని కూడా.
ఓకే
సో ఈ రెండింటికి మేజర్ ప్రైమ్గా చూస్తాం. వీటితో పాటుగా ఇతర జనరల్ ఫీవర్స్, ఇవి థైరాయిడ్ ఇలాంటివి, హెచ్ఐవి, తర్వాత టీబీ, తర్వాత ఊపిరితిత్తుల్లో నీరు రావడము, తర్వాత మెలిగ్నెన్సీస్ అంటే స్మోకింగ్ వల్ల కొంతమందికి క్యాన్సర్స్ వస్తాయి, లంగ్ క్యాన్సర్స్, దాని ద్వారా వచ్చే ఇబ్బందులు, ఇలాంటి వాటి అన్నిటికీ చూడడం జరుగుతుంది.
ఓకే
ఇంకేదైనా అడ్మిషన్లో ఉన్న పేషెంట్లకి ఇతరత్ర ఏదైనా సహాయాలు అవసరమైతే రెఫరల్స్ వేరే డాక్టర్స్ని పిలిపించి చూడడం కూడా జరుగుతుంది. NANDANA CHEST HOSPITAL అనేది గత రెండు సంవత్సరాల నుంచి ఖమ్మం ప్రజలకి సేవలు అందిస్తూ ట్వంటీ బెడెడ్ హాస్పిటల్ అండి ఇది.
ఓ
సో ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలతో ల్యాబు, అదేవిధంగా X-ray, I C U, ventilator, non invasive ventilator సహాయంతో మేము ప్రజలకి సేవలు అందిస్తున్నాం.
ఇతర హాస్పిటల్ కంటే మీ దగ్గర ఉన్న ప్రత్యేకతలు ఏమన్నా మనకి సంబంధించినవి ఏదన్నా ప్రత్యేకమైన ఉన్నాయా?
ప్రత్యేకత అంటే వెంటిలేటర్స్ మూడు ఉన్నాయండి మన దగ్గర. ఇతర ఛాతీల్లో అంటే ఒక కిమ్స్ హాస్పిటల్ తప్ప ఇంకెక్కడ కూడా ఏ ఛాతీ డాక్టర్ దగ్గర వెంటిలేటర్ అనేది లేదు.
ఓకే.
మన దగ్గర మూడు వెంటిలేటర్స్ ఉండడము, దాంతోపాటుగా స్పైరో బ్యాంక్ అని చెప్పి లేటెస్ట్ స్పైరోమీటర్ అండి.
ఓకే.
మీకు ఇది ఈ స్పైరో బ్యాంక్ టూ అంటాము, లేటెస్ట్ ఇది మిషన్. దీని ద్వారా ఏంటంటే ఆస్తమా అనేది ఏ స్టేజ్లో ఉంది, అసలు పూర్తి కంట్రోల్ అవుతుందా లేదా, స్మోకర్స్ డిసీజ్ అంటాం ఇంకొకటి, ఆస్తమా లాగానే ఉంటుంది కానీ స్మోక్ చేసే వాళ్ళకి వస్తుంది. సో ఇది ఆస్తమానా లేదా స్మోకర్స్ డిసీజ్ అని కనుక్కోవడానికి దీని ద్వారా ఊదే పరీక్ష ఒకటి చేస్తాము.
ఓకే.
సో ఈ స్పైరోమీటర్ ద్వారా ఖచ్చితమైన ప్రమాణాలతో మనం జబ్బును డయాగ్నోస్ చేయడం అనేది జరుగుతుంది.
ఓకే.
అలాగే స్లీప్ స్టడీ అంటారండి. అంటే బాగా లావుగా ఉండి బరువు వంద కేజీలు అంతకంటే ఎక్కువ ఉండి గురక వస్తూ ఉంటుంది.
అవును అవును.
పనుకున్నప్పుడు గొంతులోంచి గురక రావడం, డే టైం స్లీపీనెస్ అంటారు. అంటే డే టైంలో కూర్చొని మనతో మాట్లాడుతుండగానే నిద్రపోతారు వాళ్ళు.
ఓ అవును.
ఆ నిద్రపోయినప్పుడు ఏమవుతుందంటే ఊపిరి ఆగిపోతుంది వాళ్ళకి, దాని ద్వారా కోమలోకి కూడా వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి.
ఓ
సో అలాంటి వాళ్ళకి స్లీప్ స్టడీ అని ఒకటి ఉంటుంది. పన్నెండు గంటలు చేస్తారు అది.
ఓకే.
ఎలక్ట్రోడ్స్ అవన్నీ పెట్టి పన్నెండు గంటల సేపు ఇక్కడ హాస్పిటల్లో ఉంచి ఆ టెస్ట్ చేసి రిపోర్ట్ వచ్చిన తర్వాత దానికి బైప్యాప్ మిషన్ లేదా సిప్యాప్ మిషన్ అనేది ఉంటుంది. దాన్ని క్యాల్కులేట్ చేసి ఆ మిషన్ కనుక వాడినట్లయితే ఆ ఇబ్బంది తొలగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే. సాధారణమైన అంటే మధ్య తరగతి, మిడిల్ క్లాస్ చాలా ఇప్పుడు మన ఖమ్మంలో ఉంది సార్. దాదాపుగా చాలామంది కూడా పేదవాళ్ళు అందరు కూడా మన హాస్పిటల్ వస్తూ ఉంటారు కదా. సో పేదవాళ్ళకి అందుబాటులో ఉండేలానే ఉందా సార్ ఇది? ఫీజు కానీ ఏదైనా కానివ్వండి.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా నాకు అవసరమైతే తప్ప ఎటువంటి అడిషనల్ టెస్టులు నేను రాయను.
ఎస్.
పేషెంట్కి ఏది అవసరమో ముందు ఒక కాఫ్ పేషెంట్ కనుక వస్తే ఫస్ట్ ఎక్స్రే అనేది మ్యాండేటరీ. కామన్గా సిబిపి, ఆర్బిఎస్ అనేవి చూసుకుంటాం. అవసరమైతే స్పైరోమెట్రీ చేయడం. ఒకవేళ లంగ్లో ఏదన్నా తేడా ఉంది అంటే హెచ్ఐవి టెస్ట్ మ్యాండేటరీ. ఇవన్నీ కూడా గవర్నమెంట్ మనకి నిర్దేశించినటువంటి ప్రమాణాల మీదే దాన్ని నిర్దేశించుకొనే చేస్తాము. అనవసరమైన టెస్టులు, అనవసరమైన మందులు వాడడం అనేది నాకు ఇష్టం ఉండదు.
Super sir, thank you so much sir. అలాగే మా వీడియో చూసి ఎవరైతే ఓ ఓ సార్ ఓకే ఓకే
సో ఇరవై నాలుగు గంటలు అందుబాటులోనే ఉంటాను. నేను ఉండేది కూడా పైనే ఉంటున్నాను కాబట్టి ఏ అర్ధరాత్రి వచ్చిన పేషెంట్కి అందుబాటులో వైద్య సేవలు అందుతుంది.
ఓహో ఓకే, ఇది చా ఇది చాలా హ్యాపీ సార్. అండ్ అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ సునీత, నీకు ఎలా అనిపించింది ఇక్కడికి వచ్చిన తర్వాత?
నాకు నాకు ఇస్తారా?
ఇస్తున్నానమ్మా నీ మైకు. మీ నిన్ను అభిమానించే వాళ్ళకి సునీత వదినకి ఏమైంది ఏమైంది అనుకుంటారు.
నాకైతే వన్ మంత్ నుండి బాగా దగ్గొచ్చేది. నైట్ కూడా నిద్రపోయేదాన్ని కాదు. వేడి నీళ్ళు తాగినా సరే దగ్గు అస్సలు తగ్గేది కాదు. అంటే నార్మల్గా నేనేమనుకునేదాన్ని అంటే అందరికి వస్తుంది, నాకు కూడా జలుబు దగ్గు వచ్చింది అని చెప్పేసి అలా నాకు నేనే సర్ది చెప్పుకునేదాన్ని. ఇక బాగా దగ్గు వచ్చేసి నిద్ర లేకుండా తలనొప్పి కూడా వచ్చేది. ఏంటి అనుష గారు ఒకసారి మా హాస్పిటల్ ఉంది రండి అని అంటే అదైనా మదర్నే వచ్చి తీసుకొని బలవంతంగా హాస్పిటల్కి వెళ్దాం రా సుందా, నీకు తగ్గిద్ది, ఎందుకు ఇలా ఉన్నావు అంటే అప్పుడు వచ్చి చూపించుకున్నాను. ఒక టెన్ డేస్
ఫస్ట్ ఒక్క విజిట్కే మీకు నయమైపోయింది.
నయమైపోయింది ఫస్ట్ హైదరాబాద్లో కూడా చేయించుకుంది, అక్కడ
ఒక విజిట్కే. యా,
అంతకుముందు చూపించుకున్నా, అక్కడ కూడా మెడిసిన్
చేయించుకుంది.
సో ఎగ్జాక్ట్గా వన్ వీక్ టైం మీకు వన్ వీక్లోనే నయమైపోయింది, అంటే కంట్రోల్కి వచ్చేసింది.
ఇచ్చారు కానీ తగ్గలేదు. ఆ, కరెక్ట్గా వన్ వీక్ వాడేసరికి నాకు దగ్గు జలుబు పూర్తిగా తగ్గిపోయింది. లేచి పని చేసుకోగలిగాను. చాలా మంది అడిగారు ఎలా తగ్గింది ఏంటి అంటే, ఇలా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నాను, బాగా చూస్తున్నారు అని కూడా షూటింగ్ వాళ్ళకి కూడా చెప్పాను.
ఓకే. ఇది ఆన్లైన్లో మరి దూరం ఉన్న వాళ్ళకి ఏమైనా ఫెసిలిటీస్ ఏమైనా ఉన్నాయా?
అంటే అత్యవసర కాలాల్లో ఖచ్చితంగా వీడియో కన్సల్టేషన్ కూడా ఇంతకుముందు ఇచ్చేవాడిని.
Okay sir.
కొన్నిసార్లు పేషెంట్ రావడం కూడా అవసరం అవుతుంది. అంటే మినిమం ప్రైమరీ ట్రీట్మెంట్ అయితే ఖచ్చితంగా ఇవ్వగలుగుతాను. ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయి ఖచ్చితంగా పేషెంట్ చూడాలంటే మాత్రం ఖచ్చితంగా పేషెంట్ రావాల్సి వస్తుంది.
Okay sir, okay sir. దానికి ఒక సంబంధించిన నెంబర్ ఏదైనా ఇస్తే నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను.
తప్పకుండా తప్పకుండా నెంబరు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఇంకా షుగర్ టెస్ట్ చేయించుకున్నాను నేను, బీపీ ఎక్కువైందని చెప్పేసి. చాలా మంది బీపీ వస్తే షుగర్ కూడా వస్తుందని మనల్ని భయపెట్టారు. కానీ షుగర్ టెస్ట్ చేయించుకున్న, థైరాయిడ్ టెస్ట్ కూడా చేయించుకున్నా, ఏమీ లేదు
షుగర్ వచ్చినందువల్ల బీపీ ఇతరత్ర ప్రాబ్లమ్స్ రావచ్చు, కానీ బీపీ వచ్చినందువల్ల షుగర్ రాదు.
అని చెప్పేవాళ్ళు.
రాదు సార్. ఇంకో విషయం, మీరు అమూల్యమైన విషయం నాకు ఒకటి చెప్పారు, ఫుడ్లో బీపీ గురించి.
యా యా
అదొక పాయింట్ చెప్పండి సార్, అది చాలా బాగా నచ్చింది నాకు.
సాధారణంగా బీపీ అనేది ఎక్కడి నుంచో రాదండి. మన జీవన శైలి అంటే మనం చేసే పనుల వల్లనే మనం ఆ బీపీ కోరి తెచ్చుకుంటున్నాం. ఫస్ట్ సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటాం, అంటే కూర్చొని ఉండడం. పాతకాలాల్లో పొద్దున పనికి వెళ్తే సాయంత్రం వరకు పనిచేసేవారు కాబట్టి వాళ్ళకి శారీరక శ్రమ, శారీరక వ్యాయామం అనేది ఖచ్చితంగా జరుగుతుండేది.
అవును.
బట్ ఇప్పటి కాలాల్లో మనం అన్ని కూర్చొని చేసే పనులే కాబట్టి శారీరక శ్రమ లేకపోవడం వల్ల, దానికి తోడు మనం ఏం చేస్తామంటే కూరల్లో వాటిలో ఉప్పు తగ్గిస్తున్నాం, కానీ పచ్చళ్ళు, ఊరగాయలు, జంక్ ఫుడ్ తినడము, వీటన్నిటిలోనూ సాల్ట్ ప్లస్ ఆయిల్స్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
వీటన్నిటి వల్ల కొలెస్ట్రాల్ అనేది పెరగడము ప్లస్ బీపీ రావడం అనేది జరుగుతుంది. సో వీలైనంత వరకు పచ్చళ్ళు ప్రిజర్వ్డ్ ఫుడ్స్ అంటాం. అంటే ప్రిజర్వ్డ్ ఫుడ్స్లో ఖచ్చితంగా సాల్ట్, బయట నుంచి తెచ్చే క్యాండ్ ఫుడ్స్ అంటాం కదా, వాటిల్లో ప్రిజర్వేటివ్స్ ఎక్కువ ఉంటాయి. వీటి ద్వారా మనకి బీపీ రావడం అనేది జరుగుతుంది. సో ప్రతి వ్యక్తి ఖచ్చితంగా ఒక అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు శారీరక వ్యాయామం, అంటే కనీసం నడవడం, బ్రిస్క్ వాకింగ్, చెమట పట్టేలాగా నడవడం, salt five grams per day, ఐదు గ్రాములు అంటే ఒక చిన్న చెంచాడు సాల్ట్ రోజంతటి కలిపి వాడడం, ఇంతకంటే ఎక్కువ వాడకూడదు.
ఓకే. ఓకే.
ఒకవేళ ఎక్కువగా ఉంది బీపీ అంటే ఖచ్చితంగా దానికి తగ్గ మందులు వాడుకుంటే ఎటువంటి హార్ట్ ప్రాబ్లమ్స్ రావు. కానీ నెగ్లెక్ట్ చేస్తే మాత్రం ఈ హైపర్ టెన్షన్ అనేది ఇబ్బందికరమై తర్వాత ఫ్యూచర్లో హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఎర్లీ స్టేజెస్లోనే బీపీని కంట్రోల్ చేసుకోవడం, సాల్ట్ రెస్ట్రిక్టెడ్ డైట్.
ఓకే.
కొంతమంది అడుగుతారు, సార్ సోడియం సాల్ట్ కాకుండా ఏమైనా ఆల్టర్నేట్ సాల్ట్స్ ఉన్నాయా అని. ఖచ్చితంగా ఉన్నాయి. పింక్ సాల్ట్ లేదా హిమాలయన్ సాల్ట్ అంటాం, దాంట్లో మనకి సోడియం అనేది తక్కువ ఉంటుంది. సో సోడియం తగ్గిందంటే ఆటోమేటిక్గా మనకి కొంత బీపీ తగ్గే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా పొటాషియం సాల్ట్ కూడా దొరుకుతుంది మనకి, కాకపోతే కొద్దిగా కాస్ట్లీ ఇవి.
ఓకే.
సో పొటాషియం సాల్ట్ వాడినందువల్ల హార్ట్కి మంచిది, బీపీ కూడా కొంచెం కంట్రోల్లోకి వస్తుంది.
అది ఎక్కడ మనకి ఎలా అవైలబుల్గా ప్రత్యేకంగా అమ్ముతారా సార్, దానికైనా పేర్లు అన్న?
ఈ మధ్య ఆన్లైన్లో కూడా దొరికిపోతున్నాయండి, అమెజాన్ వీటిల్లో కూడా మన pink pink salt, potassium salt తెచ్చుకుంటున్నారు.
అవునండి. potassium salt అంటారు.
సాధారణంగా మనకు ఇప్పుడు వాడేటువంటి అయోడైజ్డ్ సాల్ట్ అంటాం, అంటే ప్యాకెట్ సాల్ట్స్ ఉంటున్నాయి కదా, కల్లు ఉప్పు కాకుండా. సో ప్యాకెట్ సాల్ట్ వాడడం అనేది ఖచ్చితంగా అవసరం, ఎందుకంటే అయోడిన్ అనేది దాంట్లో యాడ్ చేస్తారు. ఈ మధ్య కాలంలో మీరు చూసే ఉంటారు, థైరాయిడ్ అనేది థైరాయిడ్ ప్రాబ్లంతో చాలా మంది బాధపడుతున్నారు.
అవునండి అవునండి.
సో థైరాయిడ్ ప్రాబ్లం రావడానికి అయోడిన్ లోపం ఉంది. సో ఎవరైతే ఈ కల్లుప్పు వాడతారో వాళ్ళకి అయోడిన్ లోపం వచ్చే అవకాశం ఉంటుంది.
ఓహో.
సో గవర్నమెంట్ కూడా మ్యాండేట్ చేసింది, ఇది ఫోర్టిఫైడ్ అయోడిన్ కలిపిన సాల్టే వాడండి అని. సో ప్యాకెట్ సాల్ట్ వాడడం, ప్యాకెట్ సాల్ట్ కూడా ఫైవ్ మిల్లీగ్రామ్స్ పర్ డే అంతటితో మనం కనుక కంట్రోల్ చేసుకోగలిగితే ఖచ్చితంగా మనకి కంట్రోల్లోకి వస్తుంది.
సో చాలా పెద్ద ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు సార్. కానీ ఇది ఒక్కరోజే కాదు సార్, మీ దగ్గర నుంచి నేను చాలా ఇన్ఫర్మేషన్ లాగి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విషయాలు అయితే మీరు మాకు షేర్ చేస్తున్నారు.
తప్పకుండా
నాకు చాలా సంతోషంగా ఉంది. సో వీలైతే మీ టైం మాకు స్పెండ్ చేయగలిగితే ఇన్ ఫ్యూచర్లో మీ గురించి మీతో ప్రతిరోజు ఒక విషయాన్ని ప్రజలకు తెలియజేయాలని మాకు అనిపిస్తుంది సార్. అండ్
తప్పకుండా అండి. మీరు ట్యూబర్క్యులోసిస్ అనేది కూడా ఈ మధ్య కాలాల్లో మనకి ఎక్కువగా వస్తుంది. ఇంతకుముందు పూర్ మెన్స్ డిసీజ్ అనేవాళ్ళం, ఇప్పుడు పూర్ లేదు రిచ్ లేదు, అందరికీ వస్తుంది.
ఓకే
దాని గురించి ఒకరోజు చెప్పుకుందాం.
చెప్పుకుందాం సార్.
అలాగే స్మోకర్స్ స్మోకర్స్ వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు, క్యాన్సర్స్ వాటి గురించి, మరి ముఖ్యంగా ఆడవాళ్ళలో ఈ మధ్య కాలాల్లో చూస్తే సర్వైకల్ క్యాన్సర్, సో దాన్ని ఒకసారి, అలాగే బ్రెస్ట్ క్యాన్సర్స్, ఇలా రకరకాల క్యాన్సర్స్ గురించి ఒక్కొక్కసారి ఒక్కొక్క ఎపిసోడ్లో మనం చర్చించుకుందాం.
సార్ ఓకే ఓకే. అలాగే సార్, మా వీడియో చూసి మీ దగ్గరికి ఎవరైనా వస్తే మీరు ఫీజులో కూడా కొంచెం ఇవ్వండి.
తప్పకుండా తప్పకుండా అండి,
అలాగే మీరు ఇప్పుడు చాలా ఎంత ప్రేమగా మాట్లాడుతున్నారు, నాకు బాగా నచ్చింది సార్. సో అదేవిధంగా మీరు అందరితో ఉంటూ ఇంకా ఇంకా మంచిగా అందరికీ సక్సెస్గా ఉండాలి, రన్ చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
తప్పకుండా అండి.
ఓకేనా?
Thank you,
Thank you sir, thank you. Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. Because ఎందుకంటే సునీతకి ఏమైపోతుంది అన్న టెన్షన్ నాకు చాలా కంగారు పెట్టింది. ఎందుకంటే చాలా చిన్న వయసులోనే I lost my mother and సరైన ట్రీట్మెంట్ అప్పుడు లేక, సో కాబట్టి తినికి దగ్గినా తుమ్మినా లేక తలనొప్పి వచ్చినా నాకు చాలా టెన్షన్ అయ్యేదన్నమాట. అంటే ఇంట్లో కామ్ అయిపోద్ది మా ఇంట్లో, మా సునీత లేకపోతే నథింగ్ అలా ఉండేది. సో వన్ మంత్ నుంచి సఫర్ అవుతున్న ప్రాబ్లమ్ని ఓన్లీ వన్ వీక్లో వన్ వీక్లో సార్ డాక్టర్ గారు నాకు చాలా సునీత క్లియర్ చేసి హ్యాపీగా నవ్వుతూ పంపిస్తున్నారు అనమాట ఇంటికి. Thank you so much sir.
thank you అండి,
Thank you
Thank you అండి.
thank you, thank you very much.
sir, చాలా చాలా thanks sir. And అలాగే
ఈ మధ్య కాలాల్లో ఇంకొకటి కూడా అండి, కోవిడ్ వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు చాలా ఉంటున్నాయి.
సార్, అవును అవును
ఇది కూడా మర్చిపోతున్నాం. అంటే మనకు కోవిడ్ వచ్చి ఉంటుంది కానీ మనకు తెలియకుండా వెళ్ళిపోయి ఉంటుంది ఈ first wave, second wave, third వేవ్స్లో. దానివల్ల కూడా ఈ కాఫ్లు ఎక్కువ అవుతున్నాయి, లంగ్ పాడైపోవడం.
ఎస్ ఓకే
కొంతమంది అయితే తెలియక సిటీ స్కాన్లు తీస్తే లంగ్ అసలు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ పాడైంది.
పాడైపోయి ఉన్నట్టున్నాయి.
సో పోస్ట్ కోవిడ్ వల్ల కూడా మనకి చాలా ఇబ్బందులు ఉంటాయి.
ఎస్, సో సార్కి సంబంధించిన ఫుల్ వీడియో నేను మళ్ళీ దీన్ని పెట్టాను, చూసేయండి. ఖచ్చితంగా లక్ లక్ష మందో, యాభై వేల మందో, పదివేల మందో, వెయ్యి మందో చూడాల్సిన అవసరం నాకు వీడియో లెంత్ కోసం కాదండి, నాకు డబ్బుల కోసం కాదు. వంద మంది చూసినా వంద మందిలో ఒక్కరికైనా ఈ వీడియో ఉపయోగపడితే వాళ్ళు ఆరోగ్యకరంగా బయటికి వెళ్ళగలుగుతారు. సో ఒక వ్యక్తి అనేవాడు ఆ ఇంటికి చాలా ఇంపార్టెంట్ అయి ఉంటాడు. సో ఆ వ్యక్తికి కావాల్సిన కరెక్ట్ అయిన వైద్యం దొరికితే ఆ ఇంట్లో అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. సో నాకు నమ్మకం అనిపించి నాకు నమ్మకంగా నా భార్యని నేను చూపించుకొని తీసుకెళ్తున్నాను కాబట్టి ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది ఎటువంటి ప్రమోషన్ వీడియో కాదండి, మనస్ఫూర్తిగా నేను నమ్మి చేస్తున్న వీడియో. నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా దీన్ని ఖచ్చితంగా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చెప్పండి. సో ఈ వీడియో గురించి అందరికీ తెలియాలి, తెలిస్తే అందరూ కూడా ఖచ్చితంగా మా ఇంట్లో ఏ ప్రాబ్లం ఉన్నా ఈ సార్ చెప్పిన ప్రాబ్లంకి ఖచ్చితంగా రండి, పక్కా సొల్యూషన్ అయితే మీకు దొరుకుతుందని నమ్మకం నాకైతే ఉందండి. మీకు కూడా వచ్చిన తర్వాత మీకే నమ్మకం కలిగి మీరే పది మందికి చెప్తారండి. ఓకేనా?
అంటే చాలా మంది దగ్గు జలుబు అంటే కామన్గా వస్తుంది అని చెప్పేసి వదిలేస్తారు. నేను కూడా అలానే వదిలేసి వన్ మంత్ బాగా ఇబ్బంది పడ్డాను. కాబట్టి ఎవరికైనా జలుబు దగ్గు ఉంటే ఒక టూ డేస్లో చూసుకొని ఎమ్మటే హాస్పిటల్కి వచ్చి చూపించుకోండి.
ఎస్, క్లియర్ అవుతుంది.
చాలా బాగా క్లియర్ క్లియర్ అవుతుంది. నాకైతే పూర్తిగా తగ్గిపోయింది.
అండ్ అలాగే మీరు మీరు ఊహించుకో పెద్ద హాస్పిటల్ కదా, చాలా పెద్ద అమౌంట్లు అసలు ఏం లేదండి. నేను చెప్తున్నాను, నా వీడియో నా ఛానల్లో పెట్టానంటేనే నేను అలా ఆలోచించే వెళ్తా. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందరికీ చేరువయ్యేలాగానే నా వీడియోలు ఉంటాయి, మీకు తెలుసు. సో ఎందుకంటే నేను అలాంటి స్థాయి నుంచి వచ్చిన వాడిని కాబట్టి ఖచ్చితంగా మీ వీడియో షేర్ చేయండి. మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను అనుకున్నాను. Thank you so much.
Thank you అండి.
Thank you.